హలో అండి, welcome to our channel VamSree Vlogs. మేమైతే మా వారి బర్త్డే సందర్భంగా టెంపుల్కి వెళ్ళామన్నమాట. తాడేపల్లిగూడెంలో ముత్యాలమ్మ టెంపుల్కి వెళ్ళాము. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. అండ్ రోడ్ కూడా చాలా బాగుంటుంది. వెళ్ళే దారి కూడా చెట్లతో చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట రోడ్ కూడా. అండ్ ఫ్రంట్ అయితే అమ్మవారి ఇక్కడ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం అని ఉంది కదా, ఇక్కడైతే ఫస్ట్ ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇది ఫస్ట్లో ఉన్న టెంపుల్. అండ్ రెనోవేట్ చేశాక పెద్ద టెంపుల్లో కూడా అమ్మవారు ఉంటారు. సో రెండు టెంపుల్స్ దగ్గర అయితే దండం పెట్టుకుంటారు అనమాట అందరం. ఇంకొకటి ఏంటంటే ఆదివారాలు చాలా రష్ ఉంటుంది టెంపుల్. మొక్కులు తీర్చుకునే వాళ్ళందరూ కూడా వచ్చి ఆదివారాలు తీర్చుకుంటారు. ఇక్కడ అడవి బూరుగు వృక్షం మనకి కనిపిస్తుంది కదా, అందరూ ముడుపులు కట్టి కోరిన కోరికలు కోరుకుంటారనమాట. నెరవేరుతాయని చాలా నమ్మకము.
అండ్ ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్థల పురాణం ప్రకారం ముత్యాలమ్మవారు ఇక్కడ 1965 ఆ టైంలో వెలిసారు అని చెప్పి చెప్తున్నారు. అలాగే 2019 ఆ టైంలో అయితే కొత్త టెంపుల్ కన్స్ట్రక్షన్ జరిగింది. మనకి ఇదంతా కూడా మీకు ఇప్పుడు చూపిస్తుంది అంతా కూడా కొత్త టెంపుల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా ముత్యాలాంబపురం అని చెప్పేసి అంటారనమాట. మనకి ఏలూరు బాదంపూడి రోడ్లో మనకి కనిపిస్తుంది ఈ టెంపుల్. మరీ ముఖ్యంగా అయితే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి జరుగుతుందని ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళ అందరి నమ్మకం. అదైతే నిజంగా నిజమే. ఇక్కడ ఇందాకలు మీకు చూపించిన చెట్టుకి ముడుపు కట్టుకుని నిజంగా మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకుంటే నిజంగా మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. సంతాన సిద్ధి అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. మాకు తెలిసే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అండ్ ఫ్రెండ్స్, మీ ఎవరికన్నా సరే మీరు ఈ లోకల్లో ఉంటే ఖచ్చితంగా ఒకసారి దర్శనం చేసుకోండి. టెంపుల్ చాలా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇక్కడ బర్త్డే సందర్భంగా అయితే మనకి వెంకటేశ్వర స్వామి ఇది చిన్న విగ్రహం తీసుకున్నది మా మిసెస్. ఇది బయట ఎక్కడన్నా సరే అయితే 500, 350 అలా చెప్తారండి. ఇక్కడ జస్ట్ పాపం 100 రూపాయలకే ఇచ్చారు. సో ఫ్రెండ్స్, అతి తొందరలో మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.